అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన గోమాతలకి పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా ఇవన్నీ పెడతాం కదా. పచ్చిగడ్డి అయితే మనమే నాటుకున్నామండి. ఇంక ఎండుగడ్డి అయితే తెప్పించుకున్నాము. ఇదైతే శ్రీహరికోట నుండి తెప్పించామన్నమాట. దీని వివరాలు ఈరోజు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా 51 కట్ట, 50 కట్టలు, 50 కట్టలు మనం కొనుక్కొనింది. ఒక కట్ట ఎంత? 240, 240 రూపాయలు ఒక కట్ట. 50 కట్టలు కొనుక్కున్నాము. ఫస్ట్ ఒక కట్ట ఓపెన్ చేసి చూసాము, అంటే చెక్ చేసాము బాగుందా లేదా అన్నట్లు. అంటే ఇంతకుముందు ఒకసారి కొనుక్కొని, ఇంతకుముందు ఒకసారి అంటే మొన్నే లాస్ట్ టైం కొన్నప్పుడు లోపలంతా ఉత్తి దుమ్ము మట్టి ఉండింది, మేము చూసుకోవట్లేదు. దానికని ఈసారి జాగ్రత్తగా కట్ట ఓపెన్ చేసి చూసి బాగుందా లేదా అన్నట్లుగా, బాగుంది అనిపించిన తర్వాత ఈ రకంగా కొనుక్కున్నాం అనమాట. మన వాళ్ళు కొంతమంది చెప్తా ఉంటారు ఏమంటే, అమ్మ మా ఏరియాలో తక్కువ అని పని అన్నట్లు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుందండి. బాబు మీరు వేసుకోరా, ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
210 మ్యామ్.
200 కిలోమీటర్, 210 కిలోమీటర్ల నుండి వేసుకొని వస్తారు. ఇంకా వాళ్ళు అక్కడ కొని మళ్ళీ బండిలో వేసుకొని వచ్చి ఇవన్నీ అంటే ఇంక రేట్ అవుతుంది కదా. అక్కడే కొనే వాళ్ళకైతే తక్కువ 100 రూపాయలు కూడా దొరకచ్చు అనుకుంటాను. అట్లా ఏరియాని బట్టి ఉంటుంది, ఎక్కడ నుండో వస్తుంది కాబట్టి రేట్ ఎక్కువ, అంతే, ఇంకేం కాదు. ఓకేనా? ఇవన్నీ మన గోవులకి, మన గోశాలలో ఉన్న గోవులకి అనమాట.
శ్రీహరికోట.
గేట్ తీసేపా.